హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట, మరియు అఫీషియల్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చింది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా రీసెంట్ ఇయర్స్ అవుతుందన్నమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి, ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ SFT అనేది 675 SFT ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద 15 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సీజ్ చేయబడిందండి ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చు, ఇది పైన స్టెప్స్కి గ్రాండ్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. అలాగే స్టీల్ రైలింగ్ కూడా ఉందన్నమాట. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. ఎంట్రన్స్ ఇక్కడ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారు. మంచి వుడ్ వర్క్ అండ్ మనం పాలిష్ వర్క్ అయితే చేశారనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు లోపల వీడియోని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ అనమాట అండి. లోపల వర్క్ అంతా కూడా రెడీ టు మూవ్స్ అనమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట అండి. రెడీ టు మూవ్స్ అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. సో ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్గా 29,86,000కి సేల్కి అనేది వచ్చిందనమాట. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది వేలంపాట్లో 29,86,000 నుంచి స్టార్ట్ అయ్యి 30 లక్షలు 35 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్ దగ్గర మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఫ్లిప్కార్ట్, డెకెత్లాను మరియు బెస్ట్ ప్రైస్ కూడా చాలా దగ్గరగా వస్తుంది. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో అస్సలు మిస్ చేయమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.